మాకు మట్టుకి ఇయ్యే కావాలా అన్నీ.
తక్కువచ్చా?
ఇయే కావాలా మాకు వరకు, ఇయే కావాలా.
మీ మొత్తం ఈ ఊరు మొత్తం అదే వేద్దాం అనుకుంటారా?
ఊరు మొత్తం వేస్తాం ఇది.
ఇదే వేద్దాం అనుకుంటారు. అయితే
ప్రతి ఒక్కళ్ళు గ్రహించారు ఈ విత్తనం బాగుంది, విల్ట్ ప్రాబ్లం కూడా తట్టుకుంటుంది.
అన్నీ
స్టార్టింగ్లో మీ కొట్టుకు మేము 5-6 వచ్చినాం, ఇప్పుడు 70 మంది రైతులు అన్నాం. వచ్చే సంవత్సరం 100 నుంచి 150 మంది మా ఊర్లోనే ఉంటారు. ఇంకా పొరుగు ఊరు వాళ్ళు కూడా వచ్చి చూశారు, ఇంకా పెరిగిపోతారండి. ఈ విత్తనం వరకు తీసుకుంటామని ముందు ఆర్డర్లు పెట్టమంటే రాష్ట్రం తోటలన్నీ ఇట్లే ఉన్నాయి.
ఇదే మాదిరిగా ఉన్నాయి.
ఇదే మాదిరి విత్తనం బాగుందండి. యువ న్యూ జ్యూస్ కంపెనీ వాళ్ళది యువ.
అందరికీ నమస్కారాలు. నేను Anjaneya seeds and pesticides, Gandhi Chowk, Khammam, Anjaneya Swamy బొమ్మ వెనకాల ఉంటుంది షాపు. అయితే నేను ఈరోజు ఖమ్మం జిల్లా చింతకాని మండలం వందనం అనే విలేజ్కి వచ్చా. అయితే ఇక్కడ రెడ్డి గారు నాకు ఫోన్ చేసి, మీరు అన్ని విలేజ్లు తిరుగుతారు కానీ మా విలేజ్కి ఎందుకు రాలేదన్నారు. అంటే ప్రత్యేకంగా నేను రెడ్డి గారి కోసం వందనం విలేజ్కి వచ్చా. అయితే ఇక్కడ విలేజ్కి వచ్చి చూసిన తర్వాత ఇప్పుడు జనవరి 29 ఈరోజు వరకు కూడా గ్రీన్ కలర్లా ఎక్కడ చూసినా తోట, ఇప్పుడే అసలు తోట వేసిర్రా అన్నట్టు నాకే ఆశ్చర్యమైంది. అసలు ఏంది అని తెలుసుకునేందుకు rythu మాటల్లో తెలుసుకుందాం. అన్న, నీ పేరేంది?
నమస్కారం అండి, నా పేరు అచ్చిరెడ్డి, మాది వందనం గ్రామం, చింతకాని మండలం, ఖమ్మం జిల్లా. నేను న్యూ జీన్స్ వాళ్ళది యువ విత్తనం వేశాను. ఈ విత్తనం బాగా మాకు నల్లి నుండి కాపాడింది. ఇటు గుబ్బ మొత్తం ఈ ఎక్కడ ఏమీ లేకుండా ఈ రోజు వరకు కూడా బాగా కాతా పూత మంచిగుంది. పండు నల్లి తట్టుకుంది, కాయ పెద్దగుంది, జంపు ఉంది, బాగుంది.
మళ్ళీ తట్టుకుంది.
విల్ట్ ప్రాబ్లం లేదు, ఏమీ లేదు, సూపర్ ఉంది. ఈ విత్తనం అందరూ వేసుకోవచ్చు, మంచిగా ఉందండి.
రాళ్ళ పొలం
ఇది అన్నిటికీ తట్టుకుంది, బాగుంది. కాయ బాగా కాసిందండి కింద నుంచి.
కింద నుంచి కూడా, అయితే బ్రాంచ్ నుంచి కూడా కింద నుంచి బాగా వచ్చినట్టుంది ఇదంతా.
ఇది మంచిగా వచ్చిందండి,
ఎక్కడ పడితే అక్కడ కాపులు చూడు, బ్రాంచ్లు ఎక్కువ, అంటే గనుపులు ఎక్కువ వచ్చినాయి, కాపులు వచ్చినాయి, బాగా విపరీతంగా కాసిందిగా ఇది.
మంచిగా కాసిందండి, గుత్తులు గుత్తులుగా బాగుంది, విపరీతంగా ఉంది.
చిల్లలు చిల్లలు ఎక్కువ వచ్చినాయి మేజర్గా.
ఈ విత్తనం పెట్టుకోవచ్చండి ఏ రైతన్నా. న్యూజిన్స్ వారి కంపెనీ యువ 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 విత్తనం పేరు.
ఇది న్యూ జెన్స్ కంపెనీ యొక్క విత్తనం,
ఇక్కడ ఆంజనేయ సీల్లో తెచ్చిన, ఇంతకుముందు వేసినాం కానీ అంత నీళ్ళు రాలేదండి మాకు. ఇక్కడ మీ వేరే కంపెనీలు వేసినాము, ఇళ్ళనే ఒక 2 ఎకరాలు ఇది వేసి ఒక ఎకరం వేరేది వేసినాం, అంత మంచిగా లేదు, తేడా ఉంది.
వేరే కంపెనీలు వేసారు, తేడా
ఈ విత్తనం బాగుందండి, దగ్గర దగ్గర ఉంది, కాయ జంపు ఉంది, మంచిగా తాలుగా లేదు, మచ్చ లేదు.
విత్తనం బాగుంది.
ఇది నల్లికి తట్టుకుంది, ప్లస్ వైరస్ గుబ్బకు తట్టుకుంది. విల్ట్ ప్రాబ్లం కూడా లేదు దీనికి.
అయితే ఇప్పుడు చాలామంది ఏమంటారు అంటే, నేను పోయిన దగ్గర చాలామంది రెడ్డి గారు రైతులు ఏమంటారు అంటే, నేను తిరిగిన ఏరియాలలో ఎక్కడైనా కానీ చాలామంది రైతులు ఏమంటారు అంటే, అన్న మరి మా ఊర్లలో మా దగ్గర అంతా గుబ్బొస్తుందన్న, స్టార్టింగ్ నుంచి చాలా ఇబ్బంది ఉందని అంటారు అన్న.
ఇప్పటికి కూడా గుబ్బలేదండి. ఫ్లవరింగ్, పూత పిందె కాయ చూడండి ఒకసారి. ఇదంతా పూత పిందె, పైన స్టెప్ ఉంది, కింద కాయ, పండు పండే, పచ్చికాయ పచ్చికాయ మొత్తం. ఎక్కడ చూసినా ఇదే ఉంది.
ఎక్కడైనా పచ్చికాయ.
పచ్చికాయ ఎక్కువ ఉంది ఇప్పుడు ఇంకా పండు కంటే ఈ టైంలో కూడా.
అయితే నేనే వచ్చిన దగ్గర నుంచి అసలు చాలా ఆశ్చర్యం గురైనా. అయితే ఇప్పుడు వచ్చే ఇప్పుడు 3 స్టెప్పులు ఆల్రెడీ కాపు పడి ఉన్నది. మీరు మామూలుగా సుమారుగా ఎంత ఇద్ది అనుకుంటారు ఈ మన యొక్క
ఇప్పుడు 30-35 క్వింటాలు అయితే అయిద్ది అనుకుంటున్నాం అండి. ఇంకా పెంచు కావచ్చు, కానీ ఇది ప్రజెంట్ మేము చెప్పుకునేది అయితే 30-35 క్వింటాలు అయిద్ది అనుకుంటున్నాం.
30-35 క్వింటాలు అయిద్ది అంటారు. అసలు ఈ భూమి ఏంది, ఏ భూమి ఇది? రాళ్ళ భూమి.
ఇది రాళ్ళ భూమి అండి, రాళ్ళ భూమి.
రాళ్ళ భూమి అంటే రేగడి కాదు, ఏది కాదు, అసలు నల్ల రేగడి కూడా కాదు, ఏం కాదు,
నల్లరేగడ కాదు ఇది. ఇది రాయే, పలుకు రాయి, ఇది రాయే ఓన్లీ.
రాయేనా?
ఏడ పండింది ఆడేసినా పండిద్ది.
ఏడ పండింది అంటే ఇప్పుడు వాస్తవానికి ఏంటంటే రైతులు
ఏడే ఇట్ట పండిందంటే నల్ల పొలాల్లో రేగళ్ళల్లో ఇంకా విపరీతమైన కాపు కాసిద్ది, ఎక్కువ హైట్ కూడా లేసిద్ది అండి. ఇంకా ఇప్పటికే ఇక్కడ హైట్ ఉంది, ఇంకా 6 ఫీట్స్ లేవచ్చు.
ఇంకా లేవచ్చు అంటారు. ఇది చూడండి, మనిషి ఎత్తు బాగా వచ్చింది చెట్టు.
చెట్టు బాగుంది, కాయ బడి కూడా కింద కొరికిందండి.
పోత పిందె
ఇది కింద పడి మొత్తం ఒరిగేసింది చూడండి, ఇది చూడు, ఇది మెలికలు మెలికలు అంటే నార ఎట్ట సాగిద్దో చూడండి, మెలికలు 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 తిరుక్కుంటూ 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 ఈ పూత చూడు, ఈ చివరి దాకా ఇక్కడ దాకా ఇది చూడండి,
చూడండి ఈ చెట్టు చూడండి ఎంత హైట్ ఉందో. ఇది దగ్గర గనుపు కూడా ఉందండి. ఇది ఒకటి చెప్పాలంటే ఇది దగ్గర గనుపు కూడా ఉంది. పైకి వచ్చా కొద్దీ ఇంకా గనుపు దగ్గరకు అవుతుంది ఫుల్లుగా. కింద కూడా ఉంది పండు, ఇంకా ఇంకా దగ్గరకు అవుతుందండి.
ఇంకా దగ్గర ఇంకా వస్తున్న కొద్దీ మెలికలు మెలికలు తాగుతుంది. అంటే ఒక్క చెట్టు మీరు వేసింది ఒక్కొక్క చెట్టే, ఒక్కొక్క చెట్టులో మీకు బ్రాంచెస్ ఎక్కువ వచ్చినాయి చూడండి.
ఎక్కువ చుట్టూ కింద నుంచి వచ్చినాయి, కింద నుంచి బాగుంది.
ఇది కింద నుంచి చెట్టు నిండా అసలు ఎటు చూసినా ఒక్క
కింద నుంచి
ఎటు చూసి
మొక్క ఈ విధంగా కాసిందంటే
భూమి కానుకొని
మొత్తం భూమి కానుకొని కింద నుంచి వస్తుందండి బ్రాంచెస్.
సుమారుగా మీకు కింద నుంచి బ్రాంచెస్ ఎక్కువ వచ్చినాయి అంటే
కింద నుంచి బ్రాంచెస్ ఎక్కువ వచ్చినాయి, కింద నుంచి బ్రాంచెస్ వచ్చినాయి. మధ్యలో మంచిగా కాయ పూత పిందె పడ్డది. ఇంకా పైకి వచ్చిన తర్వాత ఇంకా బ్రాంచెస్ ఎక్కువైనాయి, దగ్గర కాపు గనుపు అన్నీ ఎక్కువైపోయినాయి.
ఎక్కువ అయిపోయినాయి. చాలామంది రైతులు ఏమంటారు అంటే, అన్న మాకు డిసెంబర్ 20 లోపే మాకు తుఫాన్ ప్రాబ్లం వల్ల వచ్చేసినాయి అంటారు.
ఇప్పుడు చాలా రకాలలో తోటలలో రెల్లకాయ అనేది అంటే దగ్గర కనుపు లేకుండా పెద్ద ఎత్తనం అనేది దూరం దూరం ఉంది. యువ యొక్క విశిష్టత ఏంటంటే దగ్గర కనుపు దగ్గర కాయ బాగా కాస్తుంది, ఎక్కువ కింటాలు అయ్యే సూచనలు బాగా ఉన్నాయండి.
ఎంత వద్దాం అనుకుంటారు, ఇది ఎంత దిగుబడి వద్దాం అని ఆశ అనుకుంటారు మీరు?
ఇది 30 క్వింటాలు అయిద్ది అనుకుంటున్నాం rythu మేము చెప్పుకోవటం. బయట వాళ్ళు అయితే 35 క్వింటాలు అయిద్ది అనుకుంటున్నారండి.
ఎకరానికి మినిమం 35 క్వింటాలు వెళ్ళిద్ది అంటారు. అంటే వాస్తవానికి ఏంటంటే రైతులు ఇప్పుడు చాలామంది నన్ను వేసిన ప్రశ్న ఏంటంటే, అన్న మరి తుఫాను వచ్చినా మా ఎన్ని తాళైనాయి తెలపరైనాయి, మా అసలు మార్కెట్ పోతే కాట రావట్లేదు అంటారు.
ఇది
మరి ఇది మీకు తుఫాను కిందకు వచ్చినా ఏమైనా అయిందా?
అన్నీ తట్టుకుందండి. వేరే ఇత్తనాలలో తాలుంది.
ఇది తట్టుకుంది, వేరే విత్తనాలలో ఉంది.
అయితే సుమారుగా అసలు మీ ఊర్లో ఎంతమంది వేసారు ఈ యువ ఇత్తనం? అసలు
యువ ఇత్తనం ఒక వేసిన వాళ్ళందరూ మంచిగానే ఉన్నాయి.
వేసిన వాళ్ళందరూ బాగానే ఉన్నాయి.
ఇప్పుడు యువ ఇత్తనం
యువ ఇత్తనాలు అందరూ వేసిన వాళ్ళు పెట్టుబడి ఎంత పెట్టుంటారు సామాన్యంగా? అధికంగా పెట్టడం వల్ల మీ ఇట్లుందా, లేకపోతే మామూలు పెట్టారా, సాధారణంగా పెట్టారా?
సరే ఈ యావరేజ్గా పెట్టాం, అధికంగా ఏం పెట్టలే, అన్ని తోటలు కొట్టినట్టే కొట్టినాం.
మామూలుగానే యావరేజ్.
కాకపోతే దీనిది ఏంటంటే చిన్నప్పటి నుంచి ఎదుగుదల, కాయ పూత పిందె ఇప్పటిదాకా అంతే ఉంది,
ఇప్పటిదాకా అంతే ఉంది, అసలు ఏ ప్రాబ్లం లేదు.
ఏ ప్రాబ్లం లేదు.
అంటే మీరు మందులు సాధారణ మందులు కొట్టుకుంటూనే వచ్చారా మీరు?
అన్నీ అందరు ఎట్లా కొట్టారో మేము కూడా అదే కొట్టినాం. ఇప్పటికి కూడా పైన పూత పిందె ఉంది, కింద పండు పండే ఉంది, పచ్చికా పచ్చికా ఉంది.
అంటే ఈ రోజు వరకు చూసుకుంటే ఇక్కడ ఏంటంటే మిరప తోట మొత్తం 2 స్టెప్పులు ఆల్రెడీ పడిపోయింది, మూడో స్టెప్ వస్తాయి ఉంది.
మూడో స్టెప్ పడుతుంది, ఇగో పూత పిందె దగ్గర దగ్గర పడుతుంది గనుపు.
మూడో స్టెప్ కూడా ఆల్రెడీ పడిపోతుంది.
ఈ ఇంత ఎత్తు ఎదిగింది, ఇది డౌన్ అవుతుంది ఇట్లా కాపు బడి ఒరుగుతుంది.
అంటే కాఫీ మొత్తం ఎక్కడికక్కడికి అల్లకపోయింది, మొత్తం ఎక్కడికక్కడ అల్లకపోయి కాఫీ అసలు పడిపోయింది.
బాగుందన్న ఇత్తనం మాకు పోయిన వచ్చే సంవత్సరం కూడా ఇదే ఇత్తనం మా రైతులకు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం.
అంటే
మీ
మీరు రైతులకు తప్పకుండా ఇస్తారు, రైతులకు మీరు ఈ ఇత్తనం గురించి చెప్పొచ్చా?
మాకు మటుకి ఇయ్యే కావాలా అన్నీ.
ఇయే కావాలా మాకు వరకు, ఇయే కావాలా.
మీ మొత్తం ఈ ఊరు మొత్తం అదే వేద్దాం అనుకుంటారా?
ఊరు మొత్తం వేస్తాం ఇది.
ఇదే వేద్దాం అనుకుంటారు. అయితే సహజంగా రైతులు ఏమంటారు అంటే ఇప్పుడున్న రాగిట్లో మీ ఊర్లో ఏ ఇత్తనాల మీద ఎక్కువ ఉంది, మిగతా అసలు ఏ ఇత్తనాల మీద కంటే ఈ ఇత్తనం బాగుందని రైతులు ఏమైనా గ్రహించారా?
ప్రతి ఒక్కళ్ళు గ్రహించారు ఈ ఇత్తనం బాగుంది, ఈ తోట మించిన తోట లేదని అనుకుంటున్నారు మా ఊర్లో వరకు,
అన్నిటికీ తట్టుకుంది.
ఇక్కడ మీ మండలంలో వరకే మీ మండలం మొత్తం ఈ విత్తనం బాగుంది, ఇదే వేసుకోవాలి, ఈ విత్తనం మంచి బాగుంది, అన్ని రోగాలని, వైరస్ని, గుబ్బని, తామర పురుగులని తట్టుకుంది.
మా చూసిన మొత్తం మండలం మొత్తం అనుకుంటున్నారు. అన్నిటిని తట్టుకుంటుందండి. తామర పురుగు, వైరస్ అంటే గుబ్బ వైరస్, ఇటు విల్ట్ ప్రాబ్లం కూడా తట్టుకుంటుంది. ఈ మూడు రకాలు తట్టుకుంటే, ఈ మూడు రకాలు తట్టుకుంటుంది కాబట్టి ఈ రకంగా ఇప్పటిదాకా ఈ జనవరి లాస్ట్లో కూడా ఇంత బాగుందండి తోట.
ఒక్క చెట్టు కూడా లేదు ఇటు.
అదే జనవరి లాస్ట్ అంటే ఇక ఇది జనవరి 29, ఫిబ్రవరి వచ్చింది.
దగ్గర దగ్గర ఫిబ్రవరి వచ్చిందండి.
ఇంకా 2 రోజులు అయితే ఫిబ్రవరి వచ్చేస్తుంది.
ఫిబ్రవరిలో కూడా ఇంత కాపు కాయటం ఎక్కడ తోటలేదు, మిగతా తోటలన్నీ నల్లొచ్చిపోయినాయి సార్ మా మండలం మొత్తం.
మొత్తం
కాయ క్వాలిటీ బాగుందండి, నాణ్యత అనేది ఇది బారుంది, క్వాలిటీ ఉంది, జెండా పడబడిద్ది, ఇది బాగుంది కాయ, హైరేట్ పడిద్ది, దాదాపుగా చాలా బారుంది కాయ.
జెండా హై రేటు.
దగ్గర కనిపోయినా ఇంత బారుందని మేము ఎప్పుడు అనుకోలే, మేము ఊహించలేదు కూడా.
కాయ చూడు ఎంత బారుందో.
గాంధీ చౌక్ అండి, ఆంజనేయ బొమ్మ పక్కన ఆంజనేయ seeds అని ఒక కొట్టు ఉంటుంది. ఆ కొట్లో సీను అని వీళ్ళ కొట్లో తెచ్చాము ఆంజనేయ సీడ్స్లో.
ఆంజనేయ seeds మా షాపులో తీసుకొచ్చిండండి విత్తనం. దాదాపుగా నేను ఈ ఊర్లో ఒక 60 నుంచి 70 మంది రైతులకి అమ్మడం జరిగింది. వేసిన 60 మంది 70 మంది రైతులలో తోటలు ఏ విధంగా ఉన్నాయి?
స్టార్టింగ్లో మీ కొట్టుకి మేము 5-6 వచ్చినాం, ఇప్పుడు 70 మంది రైతులు అన్నాం. వచ్చే సంవత్సరం 100 నుంచి 150 మంది మా ఊర్లోనే ఉంటారు, ఇంకా పొరుగు వాళ్ళు కూడా వచ్చి చూశారు, ఇంకా పెరిగిపోతారండి. ఈ ఇత్తనం వరకు తీసుకుంటామని ముందు ఆర్డర్లు పెట్టమంటే రాస్తారులే ఇత్తలే అని అంటున్నాం సార్ మేము. అందరి తోటలు ఈ విధంగానే కాసినాయి మొత్తం, ఏడో ఒక్కడ rythu ప్రాబ్లం వల్ల పోయినాయి కానీ మొత్తం తోటలన్నీ ఇట్లే ఉన్నాయి.
ఈ విధంగానే ఉన్నాయి, ఇదే మాదిరిగా ఉన్నాయి.
ఇదే మాదిరిగా ఇత్తనం బాగుందండి. యువ న్యూ జ్యూస్ కంపెనీ వాళ్ళది యువ.
ఈ విత్తనం అంటే ఎవరైనా వేసుకోవచ్చా? ఇది ఏంది, ఎవరైనా ఏ నేలకైనా సెట్ అయిద్దా?
ఎవరైనా వేసుకోవచ్చండి, ఎవరైనా. ఏ నేల అసలు ఈ రాళ్ళ నేలల్లోనే ఇట్టుందంటే రేగ
రేగడైనా, గరుపులైనా, ఎర్రచెక్కలైనా, దుప్ప నేల. కొంతమంది ఏంటంటే అన్న మాకు ఆ నేలలోనే పండుతున్నాయి, మరి మిగతా నేలలో పండట్లేదు, అది విత్తనం ఫాల్టా లేకపోతే మా ఫాల్టా, అసలు వాతావరణం ఫాల్టా చాలామంది అడుగుతున్నారు.
అసలు ఈ ఈ రాళ్ళ నేలలోనే పండుతుందంటే ఎర్ర చెక్క నేలలో కానీ రేగడి నేల కానీ ఇంకా ఇంతకంటే బాగుంటుందండి ఈ విత్తనం.
ఏంది అసలు దీని గురించి? అంటే నేలకైతే అన్ని నేలకైనా సూటబుల్ అయ్యే విత్తనం ఇది.
అంటే సూటబుల్ అయిద్ది ఇది.
విత్తనం అంటే పెట్టుబడి తక్కువ, ఆదాయం ఎక్కువ.
ఆదాయం ఎక్కువ, మంచిగా ఉందండి, పెట్టుబడి తక్కువ, మేము అందరిలాగానే
ఇప్పుడు చాలామంది
ఒకసారి మందు కట్ట అయిపోయినా తట్టుకుంటుంది.
పెట్టినాం.
చెట్టు ఎంత ఎదుగుతుంటే అంత గ్రోతింగ్తో పాటు అంత ఇగురొస్తుంది, అంత పూత కూడా మళ్ళీ మళ్ళీ చివరి వరకు చూస్తే దాదాపు నాకే రైతు ఎత్తుంది, దాదాపు రైతు అంత ఉంది.
అంత ఎగురు వస్తుంది గ్రోతింగ్తో పాటు. పూత పిందె బాగుంది.
ఈ రైతు ఎంత ఉంది?
నా ఎత్తుంది,
ఈ రైతులు చూడండి ఎట్టుంది అసలు, ఇది నల్లి కానీ గుబ్బలు కానీ ఏమైనా ఉన్నాయా దీంట్లో?
ఏమి లేవండి, నల్లి లేదు. ఇప్పటికి కూడా ఫ్లవరింగ్ చూడండి ఒకసారి ఎట్లుందో. ఇప్పుడు ఫిబ్రవరిలో పూత వస్తుంది, పోతుంది.
పోత చూడు ఎంతలా ఉందో.
ఇప్పుడు కాయ ఇగో పిందెలు కూడా చూడండి ఎంత బారున్నాయో ఇప్పుడున్న పిందెలు.
అయితే వాస్తవానికి ఏంటంటే చాలామంది రైతులు ఏమంటారు అంటే చెట్టు కొంతమంది ఆల్రెడీ కాపాడి రెండో కప్పబడి ఆగిపోయినాయి, తోటలు ఎదగట్లేదు, మరి ఈ విత్తనం ఎదిగిద్దా అని అంటారు. ఇది ఎదిగిద్దా?
అట్లేం లేదు, ఈ విత్తనం ఇంకా ఎదుగుతుందండి. ఇప్పుడు చూస్తున్నారుగా మీరు లైవ్లో, ఈ మొత్తం ఈ ఇంత ఎత్తు ఎదిగింది, ఇంకా ఎదుగుతుంది. తీగల బారి కాతుందండి, కింద కింద పండుకుంటా మొత్తం కాతుంది.
కింద పడిగా వస్తుంది. ఎటువంటి రోగం కానీ నల్లి కానీ ఏదైనా అసలు ఏదైనా ఏవైనా కానీ ఏమంటారు అసలు ఎట్లుంది అసలు?
ఎలాంటి రోగం లేదు, నల్లి లేదు, గుబ్బలు అన్నిటికీ తట్టుకుంటున్నా.
మీరు మీ మాటల్లో ఏమంటారు రైతుకు అసలు మీరు ఏ సమాధానం చెప్పాలనుకుంటారు అసలు?
అన్ని ఈ సంవత్సరం వాతావరణానికే తట్టుకుందంటే వచ్చే సంవత్సరం వాతావరణానికి ఇంకా బాగా కాసిద్ది అనిపిస్తుందండి.
బాగుందండి, అన్నిటికీ తట్టుకుంది. తుఫాన్లకి వీటన్నిటికీ తట్టుకుందంటే.
ఇంకా బాగా పండిద్ది. మందులు ఏమైనా కంపెనీ మందులే కొట్టిర్రా లేకపోతే ఇంకేదైనా మందులు కొట్టిర్రా?
మేము అయితే అన్ని కంపెనీ మందులే కొట్టినామండి.
ఏ మందులు కొట్టిర్రా అసలు? ఏ మందులు వాడిర్రు మీరు?
అన్ని కంపెనీ మందులే. నల్లికి సంబంధించి ఇంతకుముందు ఫస్ట్ వైరస్ సంబంధించిన కొట్టినాం, తర్వాత నల్లికి సంబంధించిన కొట్టినాం. అన్ని కంపెనీ మందులే వాడినాం. మేము ఎక్కువ నల్లికి సంబంధించిన మందులు 5-6 రకాల కంపెనీ మందులే కొట్టినామండి.
ఇవాళ నేను రైతుల యొక్క వాళ్ళ యొక్క పిలుపు మేరకు నేను ఈరోజు ఈ వందనం గ్రామానికి వచ్చా. ఈ వందనం గ్రామంలో వేసిన సుమారు 60 నుంచి 70 మంది రైతులు చాలా హ్యాపీగా ఉన్నారు. చాలామంది కూడా ఈ విధంగా అసలు ఇట్లా ఇచ్చిన మా ఈ 60 మంది తోటలు కూడా ఈ విధంగా ఉండడం నేను కళ్ళారా చూస్తున్నా. నేను ఈ ఫీల్డ్లో 20 ఏళ్ళ నుంచి చూస్తున్నా, కానీ ఇంత ఈ టైంలో ఈ జనవరి 29వ తారీఖు దాకా ఈ పచ్చ గ్రీన్నెస్లో ఉండి ఈ విధంగా తోట చూడటం నేను ఇదే ఫస్ట్ టైం నా రికార్డు. అయితే ఫైనల్గా నేను రైతు నుంచి నేను కోరుకున్నది ఏంటంటే వాళ్ళ రైతుని మాటల్లో తెలుసుకొని ఆయన ఏమని చెప్తాడో అనేది ఒక మాట రైతు మాటలు తెలుసుకుందాం. లాస్ట్ ఫైనల్గా మీరు రైతులకి అసలు ఏం తెలియజేయాలనుకుంటున్నారు?
అసలు రైతులకు ఏం తెలియజేసుకోండి అంటే ఈ విత్తనం కంపల్సరీ ఈ విత్తనం వేసుకోండి అండి అందరు రైతులు. ఇది బాగా పండుతుంది. న్యూజిన్స్ కంపెనీ వాళ్ళది యువ, అందరు వేసుకోవచ్చు. ఏ అన్నిటికీ తట్టుకుంటుంది, ఏ నేలకైనా తట్టుకుంటుంది. ఇది అందరు వేసుకోవచ్చండి. ఈ విత్తనం యువ కంపెనీ దగ్గర కాపు దగ్గర కనుపు అందరు వేసుకోవచ్చు. అందరు వేసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నా అండి.
మీరు సాక్షాత్తుగా ఈరోజు మన పచ్చని చేనులో నించొని రైతుల ద్వారా మీకు పూర్తి సమాచారాన్ని మీకు తెలియజేశా. ఇక్కడ ఏదైనా రైతులు మీరు ఆయన మాటలోనే మొత్తం విన్నారు. ఈ ఊరు మొత్తానికి విపరీతంగా మిరపతోట విపరీతంగా పండింది. ఇక్కడ చాలామంది రైతులు ఏమంటున్నారంటే ముందస్తుగానే ఇక్కడ వచ్చి చాలామంది తోటలు చూసుకొని పోయారు. వాళ్ళు ఏమంటారు అంటే మాకు ఇదే విత్తనం కావాలి, వచ్చే సంవత్సరం మేము ఇదే వేస్తాం, ఏ రోగానికైనా నల్లికైనా గుబ్బకైనా తట్టుకొని ఇప్పుడున్న వాతావరణ పరిస్థితుల్లో ఈ సంవత్సరమే తట్టుకుంది, నెక్స్ట్ ఇయర్ ఇంకా తట్టుకుంటుంది, మాకు ఈ సంవత్సరంకి ఈ విత్తనం కావాలని చాలామంది బుకింగ్ చేస్తున్నారు రైతులు. మీకు విత్తనం కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే ఈ విత్తనం కానీ ఇంకా ఏ అదర్స్ విత్తనాలు ఏదైనా కానీ కావాలన్నా, మీకు ఎవరికి ఏ విత్తనం కావాలన్నా కూడా మీరు డిస్ప్లే పైన నెంబర్ కనపడుతుంది, ఆ నెంబర్కి ఫోన్ చేసి మీకు ఇంత ఇవ్వాలని ఏం లేదు, మీ చేతనైనంత తోచినంత ఎంతో కొంత బుకింగ్ చేసుకోండి. మంచి విత్తనం ఇది. కంపెనీ వాళ్ళు కూడా మాకు దాదాపుగా 50 కేజీల వరకే సరుకు ఇచ్చారు. మేము అంతవరకు మాత్రమే అమ్మగలుగుతాం. ఇది పెద్ద కంపెనీ, R&D base company. మీరు కావాల్సిన రైతులు ఎవరైనా సరే మీకు చేతనైన తోచినంతలో బుకింగ్ చేసుకోండి. చేసుకొని మీ విత్తనాన్ని బుక్ చేసుకుంటే మీకు సీజన్లో మీకు ఇంటికి పంపించడం జరుగుతుంది. సో రైతు సోదరులందరికీ.
ఓకే, నమస్కారం.